Audio Jungle.
కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కావలి పట్టణంలోని 25వ వార్డులో ఈరోజు సంచరించడం జరిగింది. మున్సిపల్ కమిషనరు, ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రికల్ ఏఈ, శానిటేషన్ సిబ్బంది, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బందితో కలిపి ఈ రోజున స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులతో కలిసి ఈ ప్రాంతాన్ని కూడా సంచరిస్తున్నాం.
కెమెరా ఒక రూపాయికి
ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి, వాటిని త్వరితగతిన పరిష్కరించాలి. సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తే ఇక్కడ అందరూ కూడా పరిశుభ్రంగా పచ్చదనంగా ఈ ప్రాంతం వర్ధిల్లటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యేగా నా బాధ్యత కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించాలన్నది నా కోరిక. కాబట్టి అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండి డ్రైనేజీలు డ్యామేజ్ అయి ఉండి, అదేవిధంగా వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ అయిపోయి ఉంటే వాటన్నిటిని కూడా మళ్ళా రిపేర్లు చేసి రోడ్లన్నీ కూడా బాగా ఉండేటట్టు చేయటమే మా ఈ ప్రధాన లక్షణం. అదేవిధంగా కొత్తగా ఎక్కడైతే నూతన రోడ్లు వేయాలి, కొత్తగా ఎక్కడైతే డ్రైనేజీలు వేయాలో వాటిని ఐడెంటిఫై చేయడం రెండో భాగం. వీధి దీపాలు వెలుగుతున్నాయా లేదా, వెలగని పక్షంలో వాటి కూడా వీధి దీపాలు ఇవ్వాలి. అదేవిధంగా మంచినీటి సదుపాయం అన్నిటికంటే ముఖ్యం. వచ్చేది ఎండాకాలం కాబట్టి ప్రజలందరూ కూడా ఎండల్లో ఇబ్బంది రాకుండా రోడ్డు మీదకి వచ్చి బిందెలతో నీళ్లు ఎత్తుకుపోయే సంస్కృతి స్వస్తి పలికింది. వీలైనంత వరకు ఇళ్లలో ట్యాపులు వేసుకోండి, ప్రభుత్వానికి మీరు చెల్లించాల్సిన అమౌంట్ చెల్లించి ట్యాపులు వేసుకోమని వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ, ఎక్కడైతే స్లమ్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీ ట్యాపులు కూడా వేయాలి. ఇక్కడ వాటర్ సప్లై బాగా ఉండాలనే దాంతో నేను అన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నా. ఇందులో భాగంగా ఇవన్నీ కూడా పూర్తి చేస్తున్నా. అదేవిధంగా వ్యక్తిగతంగా ప్రతి ఇంటిలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు అర్హులై ఉండి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోవటం, అర్హులై ఉండి పెన్షన్ లేకపోవటం, అవేర్నెస్ లేక ఎక్కడ కాలనీ కోసం అప్లై చేయాలో తెలియక చాలామంది ఇంకా కాలనీలు లేక బాడుగల్లో ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా
తీసుకున్నాను. దో మీరు జరిగితే
బలం లేవు,
అవి పోయినాయి.
ఉన్నారు సార్. భారతి మేడం ఎన్ని సంవత్సరాలు?
12 ఏళ్ళ నుంచి అక్కడ పెట్టాము.
వాళ్ళకి మీకు పడక
లేదు, కట్టేవాళ్ళు సరిగా కట్టక సరిగా తిరగలేక.
గ్రూప్లో జాగ్రత్త చేయండి.
మారిపోయినాయి ఇందాక నుంచి, మీరేం మాట్లాడుతున్నారు?
వాళ్ళు నా చేత ఏదో ఒకటి చేపియాలి.
ఇదన్నీ వదిలేసి మీరు కొన్ని కొన్ని
నా మీద ఏమమ్మా మీరేనా? ఒక 2000 అమ్ముతారా? ఓన్లీ దోశలని
దోశ, బోండా, వడ.
సార్ మీరు ముందర
కింద తయారు చేసి పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేసుకోవాలి.
మీరు కొద్దిగా పక్కకు జరిగి
పెన్షన్ వస్తుంది.
రాజా.
పిల్లలు మీ పరిస్థితి బాగానే ఉంది. ఓకే, ఎలా ఉన్నావు? ఒడియాలు పెట్టావు. అవును, మా ఊరే అది, అందుకే అడిగింది. మా నిన్న కాలనీ పెట్టుకోవాలా? అంతకుముందు జగన్ కాలనీ ఇచ్చారా? మీ ఊరు రేషన్ కార్డు ఉందా? అది ఎందుకు అప్లై చేశారు? ఎట్టున్నావు? మనవరాలు ఏడుంది? ఓకే, ఏమ్మా డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నారా? లైట్లు వెలుగుతున్నాయా? ఏడుంది లైట్? లైట్లే లేవు. ఓ.